హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము రీసెంట్గా వేసుకున్న మా చిన్ని గార్డెన్ని ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. మాకు ఇంటి ముందర ప్లేస్ కాకుండా కొంచెంగా ఎక్స్ట్రా ప్లేస్ అనేది యాడ్ అయ్యిందనమాట. ఇంకా అందులోనే గార్డెన్ పెట్టుకున్నాము. ఆ ఇంటి ముందర అయితే ఎలుకలు, పందికొక్కు లాంటివి తోడుతూ అంతా ఇల్లంతా చిందరవందరగా చేస్తాయనే ఉద్దేశంతో ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చిన ప్లేస్లో మాత్రమే ఆ గార్డెన్ అరేంజ్ చేసుకున్నాము. ఇంకా కోతుల బెడద అయితే మామూలుగా ఉండదు ఇక్కడ. ఏ మొక్కను సరిగా ఉంచవన్నమాట. పెట్టిన చెట్టు పెట్టినట్టుగానే ఇలాగ తుంచుతూ ఉంటాయి. మాకున్న అతి కొద్ది ప్లేస్లోనే చాలా రకాల మొక్కలు, నిమ్మ చెట్టు, కలబంద చెట్టు, మందారాల్లో ఒక 4-5 టైప్స్ అనమాట. తెల్ల మందారము, రిక్క మందారము, ఆరెంజ్ కలర్, అందులోనే వైట్, ఎల్లో, ఇన్ని రకాలుగా పెట్టాము. ఇంకా తర్వాత ములక్కాయ చెట్టు, మల్లెలో 2 రకాలు, శంకుపూల చెట్టు, రోజెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. రోజెస్లో వైట్ ఉంది, ఆరెంజ్ ఉంది, మెరూన్ ఉంది, పింక్ ఉంది. ఈ విధంగా చాలా రకాలు నాటుకున్నాము. ఇప్పుడిప్పుడే అవి గ్రోనప్ అవుతున్నాయి. పారిజాతం చెట్టు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి, అదొక క్రీపర్, మనీ ప్లాంట్, కాగితం పూల చెట్లు, ఇంకా రకరకాల మొక్కల్ని ఉన్న ప్లేస్లోనే వేసుకున్నాము. ఇంకా రండి మా గార్డెన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ఎక్స్ట్రా ప్లేస్ యాడ్ అయిందని ఈ విధంగా మనము ఇంటి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. కింద దిగ్గానే ఫస్ట్ గేట్ తీయగానే ఒక వన్ సైడ్ గార్డెన్ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాము. ఆ గేట్ ఓపెన్ చేయగానే వన్ సైడ్గా మాత్రమే ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఆ గేట్ లోపల పెద్దగా ఏముండవు, ఒక కొన్ని తొట్లను మాత్రం అరేంజ్ చేసుకున్నాము. కానీ ఇంకా నేలలో పాతుకున్న చెట్లు అంటే మాత్రం ఇంకా గేట్ బయట ఓపెన్ చేస్తేనే మనకు కనిపిస్తాయి. ఇదంతా అనమాట మనకు ఎక్స్ట్రా యాడ్ అయిన ప్లేస్. ఇది ఒక గల్లీలాగా వస్తుంది. ఇక్కడ కొన్ని కాగితం పూల చెట్లు అంటాం కదా మనము, ఎక్కువగా రోడ్ సైడ్ వేస్తూ ఉంటారు. వాటిని నాటుకున్నాము ఈ మధ్యలో, ఎందుకంటే అవైతేనే కొంచెము షోగా కనిపిస్తున్నాయి. ఇంకా లేదంటే కోతుల వల్ల కూడా కొంచెం సేఫ్గా ఉంటాయనేసి. ఇవి కానీ రోజెస్ చెట్లు కానీ ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటి జోలికి ఎక్కువగా రావట్లేదు. ఇంకా రోజెస్ అంటారా, ఆ పూలను మాత్రము తెంపుతూ తింటూ ఆడ పాడవేస్తూ అలాగ చేసిపోతూ ఉంటాయి. ఇంకా ఈ కాగితం పూల చెట్ల వైపు అయితే అసలు చూడటం లేదు.
ఈ మధ్య కాలంలోనే చాలా పెరిగాయి. మేము గార్డెన్ వేసి ఒక ఆల్మోస్ట్ 7-8 మంత్స్ అవుతుంది. నవంబర్ అలాగా అనుకుంటా. ఒక 6-7 మంత్స్ అవుతుంది అంతే. ఈ మధ్యలో కొన్ని వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షానికి చాలా ఎక్కువగానే వచ్చాయి కొమ్మలు. ఇంకా వీటిని కరెక్ట్గా కట్ చేయాలి. ఇది గేట్ లోపలే అనమాట. మనకి ఈ విధంగా వస్తుంది. ఇంకా గేట్ ఓపెన్ చేసిన తర్వాత వన్ సైడ్ ఈ విధంగా రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ వైపు అంతా నాటుకున్నాము. ఇక్కడ చూడండి గేట్ లోపల, ఇంకా ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ చేయగానే మనకి గార్డెన్ వస్తుంది. గార్డెన్ అంటూ పెద్దగా ఏం లేదు, వన్ సైడ్ మొక్కలు నాటుకున్నాము. ఇంకా 2 సైడ్స్ చేసుకోవాలి, మధ్య నుండి రోడ్ వస్తుంది అని అనుకున్నాము. కానీ ఆ కార్ రావడం ప్రాబ్లం అవుతుంది, కార్స్ అవి రావడం, వెహికల్స్ అనేసి ఇంకా వన్ సైడే ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే నిమ్మ చెట్టు, చాలా చిన్న మొక్కను నాటుకున్నాము. ఇక్కడ పెద్దదిగానే అయిపోయింది. అన్ని మొక్కలు చిన్న చిన్నవిగానే ఉన్నాయి, ఇంకా పెద్దదిగా కాలేదు. ఇంకా పైప్ మాత్రం ఎప్పుడు ఇక్కడ ఒక ట్యాప్ని అరేంజ్ చేసుకున్నాం సపరేట్గా మొక్కల కోసమే. ఇంకా పైప్ దానికి పెట్టే ఉంటుంది ఎప్పుడు. ఇంకా కావాలనుకున్నప్పుడు దాన్ని మనం తీసేసుకుని ఆ వాటర్ పట్టేసుకోవటమే. ఇక్కడ చూడండి ఈ చెట్లు అయితే చాలా బాగుంటాయి. వీటిని ఏం ట్రీస్ అంటారు, అరికా ఫామ్ అనుకుంటా. వీటి కొమ్మల్ని అయితే అస్సలు ఉంచట్లేదండి. కొంచెం గ్రీనరీగా రాగానే వచ్చి ఆ కొమ్మల పైన ఎక్కి ఆడుకుంటూ ఉంటాయి అన్నమాట. ఊపుతూ ఉంటాయి, ఊపేసి విరిచేసి వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా బాధగా ఉంటుంది, కానీ ఇంకేం చేయలేము. ఇక్కడ ఆ మనీ ప్లాంట్, ఆ పక్కన నూరు వరహాల చెట్టు పింక్ కలర్లో ఉంటుంది. ఆ చిన్నదిగా నాటాము, అంత సైజులోనే ఉంటుంది. అన్ని మొక్కలు కాస్త గ్రోత్ వచ్చాయి, కానీ ఇది మాత్రం అలాగే ఉంది. మనీ ప్లాంట్ ఇప్పుడిప్పుడే ఒక 2 ఆకులతో ఉన్న మనీ ప్లాంట్ని మాత్రం పెట్టాము, అది కూడా చక్కగా పెరిగిపోయింది. ఇక్కడ తెల్ల మందారం చెట్టు, మందారాల్లో చాలా రకాలు పెట్టాము, కానీ ఇది ఎక్కువగా గ్రోత్ లేదు. ఒక 1-2 పూలు ఇప్పుడిప్పుడే విడుస్తున్నాయి. చిన్న చెట్టుకైనా ఆ పూలు మాత్రం మధ్య మధ్యలో విడుస్తూనే ఉన్నాయి. ఆ పక్కనే కలబంద చెట్టు పెట్టాము, 2 చెట్లని చక్కగా నాటుకున్నాయి, అవి కూడా పెరుగుతున్నాయి. ఈ మందార చెట్టు అయితే చక్కగా పూస్తుంది. ఎవ్రీడే ఒక 4 పూలైనా విడుస్తూ ఉంటుంది. పూజకు తప్పకుండా కిందికి వచ్చి తెంపుకొని వెళ్తూ ఉంటాను. ఈ ఒక్క చెట్టును చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చెట్టు చిన్నదిగా ఉన్న చెట్టు నిండా మొగ్గలు, మంచి పింక్ కలర్లో, మరి పెద్దవిగా కాకుండా చిన్నవిగా కాకుండా మీడియం సైజులో ఉంటాయి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ముద్ద మందారం చెట్టు ఇది. రిక్క మందారం 2 టైప్స్, ముద్ద మందారం 2 టైప్స్ ఉన్నాయి.
ముద్ద మందారంలో ఒకటి మీడియం సైజు ఉండింది, ఇంకొకటేమో పెద్ద సైజు ఉందన్నమాట. ఇది ఒకటి ఆరెంజ్ కలరు. మందారాల్లో ఒక 4-5 టైప్స్ పెట్టాము. ఇది అమ్మ ఊరు నుండి ప్లాస్టిక్ బాటిల్లో చిన్న కొమ్మని తెంపి వేర్లు వచ్చే వరకు వాటిని ఈ విధంగా చేసి వేర్లు వచ్చినాక తీసుకొని వచ్చిందనమాట. చిన్న పిలక ఎంత చక్కగా పెరిగి ఇప్పటికి పూలు వస్తున్నాయి. కొంచెం హైట్ రాగానే మొగ్గలు వచ్చేస్తున్నాయి, చక్కగా పూలు వస్తున్నాయండి. ఇది ఫస్ట్ పువ్వు అన్నమాట. మా అమ్మ ఊరు నుండి తీసుకొచ్చింది. ఇది వచ్చేసి రిక్క మందారం. ఇప్పుడు పువ్వులేం లేవు కానీ ఇక మొగ్గలు ఉన్నాయి. మంచి పెద్దగా మెరూన్ కలర్లో చాలా బాగా పూస్తుంది. ఇది కూడా ఇప్పుడిప్పుడే అన్నమాట. దీనికి వైట్ పూలు వస్తాయని తెచ్చానండి, కానీ ఆ వైట్ పూలేం రావట్లేదు. ఏమన్నా మిస్ అయిపోయిందా అసలు, ఇది ఏం చెట్టు అనేది ఏం అర్థమైతలేదు. చాలా బాగా పెరిగిపోయింది అన్ని చెట్ల కంటే, కానీ ఒక్క పువ్వు కూడా లేదు. ఇది వచ్చేసి తెల్ల చిన్న చిన్న పూలు పూస్తుంది. మంచి స్మెల్ ఉంటుందన్నమాట. మంచి గ్రీనరీతో చాలా బాగుంది చెట్టు. కలర్ అయితే చాలా బాగుంటుంది చెట్టు కలర్. ఇంకా మధ్య మధ్యలో ఈ విధంగా మనకు తెలియనే తెలియదు ఆ గుంపులో అసలు ఏం పూలు పూయలేదన్నట్టుగానే ఉంటుంది. కానీ చూడండి కింద రాలిపోతూ ఉంటాయి పూలు. మంచి స్మెల్ ఉంటుంది పక్కన ఉంటే. ఇదొక టైప్ ఆఫ్ మరి మళ్ళీనా ఏమంటారో నాకైతే ఐడియా లేదు. ఇక్కడ ఇందులోనే పారిజాతం చెట్టు కూడా ఉంది. ఆ పక్కన ఇప్పుడిప్పుడే పెరుగుతుంది అది కూడా. ఇది ఇక్కడ యెల్లో కలర్ ఫ్లవర్స్ మనకు ఈ క్రీపర్ అన్నమాట. ఆ మధ్య మధ్యలో క్రీపర్స్ పెట్టాము. ఒక పిల్లర్స్ వచ్చాయి మధ్య మధ్యలో. ఆ పిల్లర్కి పారేట్టుగా క్రీపర్స్ అరేంజ్ చేసుకున్నాము కొన్ని కొన్ని. అక్కడ మనీ ప్లాంట్, ఇక్కడ యెల్లో కలరు ప్లాంట్, ఇంకా మధ్యలో మల్లె తీగలు ఆ విధంగా, ఇంకా శంకుపూల చెట్టు అలాగా. ఇప్పుడు యెల్లో కలర్ ఫ్లవర్స్ ఇవి కూడా చాలా చక్కగా పూస్తున్నాయి. గ్రోత్ అనేది తొందరగానే వచ్చింది, కానీ ఎక్కువగా కోతులు ఉండనివ్వటం లేదనమాట. ఇదైతే వైట్ రోజ్ చెట్టు అండి. ఇది గ్రోతే లేదు అసలు, అలాగే ఉండిపోయింది. ఇక్కడ ఇది మెరూన్ కాదు, పింక్ కాదు, ఒక మంచి కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్. రోజెస్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక్కటే రోజు చాలా పెద్దదిగా పెరిగి చాలా చక్కగా పూస్తున్నాయి. ఇది కూడా ఒక కాగితం పూల చెట్టు, వైట్ అన్నమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్ గులాబీ చెట్టు. ఇక్కడ మళ్ళీ ఒక ఆరేకా ఫామ్ ఒక 4 అలాగా పెట్టాము పిల్లర్ పిల్లర్కి. ఈ విధంగా కోతులు వచ్చి చేస్తూనే ఉండిపోతాయి. మల్లి చెట్టు సమ్మర్లో కొన్ని పూలు వచ్చాయి. ఇప్పుడిప్పుడుగా ఆ పూలన్నీ అయిపోతున్నాయి, ఇంకా సమ్మర్ అయిపోతుంది కదా. 1, 2 అలాగా విడుస్తున్నాయి. ఇదేమో సన్న మల్లి అంటారు కదా, చిన్న మల్లి. చూడండి చాలా చిన్నవిగా ఉంటాయి వీటిని. ఏమంటారో నాకైతే ఐడియా లేదు.
ఇక్కడ చూడండి, ఇది మునగ చెట్టు అన్నమాట. ఆ ములక్కాయ చెట్టును చూడండి, ఆ మధ్యకు విరిచేసింది. చాలా హైట్ పెరిగింది ఇది. మనకి పక్కన కాంపౌండ్ వాల్ దాటి పెరిగిపోయింది. అయినా మధ్య వరకు విరిచేసి వెళ్ళిపోయింది కోతి. ఇవైతే చాలా బాగుంటున్నాయి. ఈ పూలను ఏమంటారో కూడా తెలియదు. ఈ చెట్టు కూడా, ఇది కూడా క్రీపరేనంట. మంచి వైట్గా ఫ్లవర్స్ వస్తాయి. ఆ పైన పింక్ కలర్లో మళ్ళీ ఒక ఫ్లవర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, చాలా బాగుంటాయి ఇవి కూడా. దేవునికి అలాగా పెట్టడం లేదు కానీ కొంచెము చూడటానికి మాత్రం ఆ షో పర్పస్గా బాగుంటాయి. ఇక్కడ శంకుపూల చెట్టు అయితే ఒక 15 డేస్ మేము ఇల్లు షిఫ్ట్ కాకముందుకే మా ఓల్డ్ హౌస్లోనే నాటుకున్నాం. ఇది తొట్టిలో నాటాము యాక్చువల్గా, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి. ఇంకా మేము ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత కొద్ది రోజులకి మొక్కలను తెచ్చుకున్నాము ఇక్కడికి. ఇంకా ఈ మొక్కనైతే మర్చిపోయాము. ఒక 15 డేస్ వాటర్ లేకపోయినా కూడా అలాగే బతికి చక్కగా ఉండింది. సెప్టెంబర్ అలా సీజన్లో అప్పుడు ఎక్కువ వర్షాలు కూడా లేవు. ఇంకా తర్వాత సడన్గా గుర్తొచ్చి పైనుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పాతితే ఈ విధంగా పెరిగింది. చాలా తక్కువ పీరియడ్లో ఈ విధంగా మంచిగా క్రీపర్ లాగా వచ్చిందనమాట. పువ్వులు కూడా రోజు చాలా పూలు పూస్తూ ఉంటాయి. దేవుడికి ఎక్కువగా మేము ఈ శంకు పూలనే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే మిగతా పూలు ఎక్కువగా ఇప్పుడే విడవట్లేదు. ఒకటి అరా పూచినా మేము చెట్లపైనే ఆ విధంగా అందంగా కనిపిస్తాయి కదా అని ఆ చెట్లపైనే ఉంచుతాము. ఇంకా ఇదండి మేము కొత్తగా నాటుకున్న మా చిన్ని గార్డెన్. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటూ ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.